రైట్, మరొక breaking news చూస్తున్నాం. ఏపీలో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఇవాళ మాజీ మంత్రి నక్కా ఆనందబాబును హౌస్ అరెస్ట్ చేశారు. ఆనందబాబు ఇంటి వద్ద పోలీసులు మోహరించారు. మాజీ మంత్రి బండారు సత్యనారాయణ అరెస్ట్ నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకున్నారు పోలీసులు. టీడీపీ నేతలు ఎవరూ నగరపాలెం స్టేషన్ వద్దకు రాకుండా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. అలాగే నగరంపాలెం స్టేషన్ వద్ద పోలీస్ బలగాలు భారీగా మోహరించాయి.
సంజయ్ గారు నన్ను
అది కూడా ఆ సీడీలో లేదే,
అవును సార్. అంటే తిట్టడం అంటే ఏం లేదు సార్.
విడిగానా? రోజా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి వాడు ఇచ్చేటటువంటి పనికి మాలిన ఐడియాస్తో చేసే పనులు ఇవి. పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుందని నేను అనుకోవట్లేదు. వీళ్ళు అడ్డగోలుగా అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని ఇరవై ఐదో రోజు జైల్లో పెట్టి ఇది రోజు రోజుకి రగులుకుంటా ఉంది, రావణ కాష్టంలాగా ప్రజల్లో వెళ్ళిపోతూ ఉంది. ఇది ప్రజలు మేము ఊహించిన దానికంటే, మేము ఆలోచించిన దానికంటే, మేము పిలుపులు ఇచ్చిన దానికంటే, అసలు మేము చేయాలని తెలుగుదేశం పార్టీ పరంగా ఇచ్చిన పిలుపులే లేవు. కానీ ప్రజల్లో నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ రోజు రోజుకి ఉధృతం అవుతా ఉంది ఆందోళనలో, నిరసనలో. ఇవాళ రాష్ట్రంలోనే కాదు, పక్క చుట్టుపక్కల రాష్ట్రాల్లో కానీ దేశ విదేశాల్లో కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు వచ్చినటువంటి నిరసనలో బహుశా ఈ మధ్యకాలంలో ఏ రాజకీయ నాయకుడు కూడా వచ్చారు. ఎందుకంటే వీడు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినటువంటి ఒక నేరగాడు, నేరస్తుడు, కేవలం ఒక ముద్దాయి అనే ఒక అపవాదు మోపాలి చంద్రబాబు నాయుడు గారి మీదనే కుట్రతో కుతంత్రాలతో కేసు పెట్టి జైలుకు పంపించాడు అనేది నూటికి నూరు శాతం ప్రజలు నమ్ముతా ఉన్నారు. రోజా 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 నోరేనా రోజా అసలుకి రోజా నోరా తాటిమంట జనాలు ఎట్లా తిట్టిద్ది? భువనేశ్వరి గారిని, బ్రాహ్మణిని ఏ విధంగా మాట్లాడింది? రోజా తిడితే మూడు నాలుగు వందల మంది పోలీసులు ఆ ఇంటి మీద ఎగబడి.